అవునండి, నేతిలోనే ఫ్రై చేయాలి.
చేస్తారండి ఇది? ఓకే,
స్వీట్ కాబట్టి నెయ్యి కంపల్సరీ.
చిన్న బౌల్లోకి తీసి పెట్టుకుందామా?
ఇది చిన్న బౌల్లో తీద్దామండి. ఫస్ట్ ముందు ముందు మన బౌల్లో ఫస్ట్ కోవా అది తయారు చేసుకుందాం. ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత నెయ్యి పెట్టి ఫ్రై చేద్దాం.
అయితే స్టవ్ ఆఫ్ చేసేనా?
స్టవ్ ఆఫ్ చేయండి.
బౌల్ ఇస్తాను.
ఇప్పుడు మైదా పిండి త్రీ స్పూన్స్ వేసానండి.
ఓకే
నెక్స్ట్ మిల్క్ పౌడర్ కూడా ఒక టూ స్పూన్స్ వేద్దాం. వేసిన తర్వాత ఏం లేదు, ఇది మొత్తం మిక్స్ చేసుకోవడం మెత్తగా
ఓకే.
చేస్తే దీనిలో ఏమి మనం మామూలు గులాబ్ జామ్ పౌడర్లో కొద్దిగా వాటర్ వేస్తాం, దీనిలో ఏం వేయక్కర్లేదు అనమాట.
మరి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ ఈ తడికే మొత్తం వచ్చేస్తుంది. కోవా తడికి మనకి సేమ్ గులాబ్ జామ్ పౌడర్ లాగా తయారైపోతుంది. ఇంకది
ఓకే,
దాన్ని మనం ఏ షేప్లో కావాలంటే అలా తయారు చేసుకొని వస్తుందండి, కంపల్సరీ వస్తుంది.
అంటే ఉండ వస్తుందా?
పంచదార పాకం చేసుకుందాం అండి. ఫస్ట్ పంచదార పాకం చేద్దాం.
పంచదార పాకం.
ఫస్ట్ చేసుకుంటే ఇది ఫ్రై చేసుకోగానే పాకంలో వేసేసుకుందాం.
ఓకే, అయితే బౌల్ పెట్టినా? ఓకే
పాకం కొద్దిగా ఎక్కువ ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి.
ఓకే
చాలండి, చాలు.
ఓకే
ఇప్పుడు తయారైపోయిందండి ఇలాగా.
ఓకే.
దీన్ని ఇప్పుడు మనం నెయ్యి రాసుకొని మనం ఏ షేప్లో కావాలంటే అలా చేసుకోవచ్చు. ప్లేట్ ఒకటి ఇవ్వండి.
అంటే క్రాక్స్ రాకుండా స్మూత్గా చేయాలి కదా.
అవునండి, మ్యాక్సిమం నెయ్యి కూడా అవసరం లేదు, ఒకవేళ అంటుకుంటే అన్నట్టుగా, కానీ అలా అవసరం లేదు.
ఓకే, అంటే మనకి ఎలా కావాలంటే అలా షేప్ చేసుకోవచ్చు అని.
ఏ షేప్లో కావాలంటే అలా చేసుకోవచ్చు. రౌండ్ అనేది జనరల్గా కాబట్టి
ఓకే, మొత్తం అన్నీ అలా చేసేసుకోవాలా?
అన్నీ అవేనండి.
ఓకే,
అదే
ఇది షుగర్ పాకం అయిపోయింది కదా, ఆఫ్ చేసేయమంటారా?
షుగర్ పాకం అదే అది స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఓకే,
ఇవి కూడా తయారైపోయినాయి. మనం ఇప్పుడు గీలో అది ఫ్రై చేసుకుందాం.
ఇదైతే ఆన్ చేస్తాను.
ఆన్ చేసేయండి. అంటే కొంతమంది నెయ్యి వద్దనుకుంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి.
ఓకే
ఇవి సిమ్లో వేయిద్దామండి.
ఓకే,
సిమ్లో వేయించి పాకంలో వేసేసుకోవడం, పైన జీడిపప్పు.
అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. అంటే ఇంట్లో కరెక్ట్ అన్ని ఐటమ్స్ ఉంటే కనుక తొందరగానే అయిపోతుంది.
అవునండి. ఇప్పుడు ఇవి ఫ్రై చేద్దాం, వేద్దామండి.
నెయ్యి కూడా వేడైపోయింది కదా.
ఇవి
ఓకే,
అంటే సిమ్లో వేయిద్దామండి ఇవి, ఎందుకంటే బాగా మాడిపోయినట్టుగా రెడ్డిష్ అలా వచ్చేస్తాయి ఎక్కువ లైట్.
అది కూడా కాక లోపల కూడా ఉడుకుతుంది కదా సిమ్లో అయితే.
అవును, అది నేను కోవాతో కాబట్టి ఇది గులాబ్ జామ్ పౌడర్ అయితే మైదా పిండి ఎక్కువ కలుస్తుంది. ఇది కోవాతో కాబట్టి స్మూత్గా ఉంటుంది కాబట్టి తొందరగా రంగు మారిపోతుంది అనమాట.
మారిపోతుందా?
అందువలన మనం అలా చేద్దాం.
ఇది ఇవ్వనా?
అవునండి
వన్ సైడ్ గోల్డ్ కలర్ వచ్చేసింది కదా రెండో వైపు.
అవునండి. అప్పుడు ఇంకో సైడ్ తిప్పుతాం,
ఓకే,
రెండో వైపు తిప్పుతాం.
అలా మొత్తం కూడా గోల్డ్.
మొత్తం అన్నీ ఇలాగే వేయించేసుకొని పాకంలో వేసుకోవడం.
ఓకే, అయితే మనకు కొంచెం టైం పడుతుంది, అవన్నీ కూడా అలా ఫ్రై చేసేసుకుందాం.
అవునండి,
అంటే మనం డైరెక్ట్గా పాకంలో వేయాల్సిన అవసరం లేదండి.
కొద్దిగా చల్లారుతాయి మంచిది, లేకపోతే చిట్లు నట్టు అవుతాయండి.
ఓకే, కొంచెం ఆరిన తర్వాత
మామూలు గులాబ్ జామ్ కూడా అంతే, మామూలు గులాబ్ జామ్ కూడా కొద్దిగా చల్లారాలి, వెంటనే వేసేయకూడదు.
కొంచెం ఆరిన తర్వాత వేసుకోవాలి.
అవునండి,
అయితే మిగిలినవన్నీ కూడా అలా చేసేద్దాం.
చేసేద్దామండి. ఈ టేస్ట్ చూడండి, వెరైటీ టేస్ట్ ఉంటుంది. మామూలు గులాబ్ జామ్ అయితే ఎప్పుడు తింటారు, ఇది చూడండి ఎలా ఉందో చెప్పాలి.
ఓకే, తప్పకుండా. ఓకే, అన్ని అన్నీ కూడా గోల్డ్ కలర్లో వచ్చేసాయి.
అన్నీ కంప్లీట్ అయిపోయినా అన్నీ
ఇది వేసేద్దామా?
వేసేద్దామండి.
వేసిన తర్వాత కొంచెం సేపు ఉండాలి కదా,
లేదండి, ఇది కోవాతో చేసాం కాబట్టి వెంటనే మనకి వెంటనే వచ్చేస్తుంది, వెంటనే రెడీ టు ఈట్.
పీల్చేస్తుందా?
దీనిపైన మనం డెకరేషన్ కోసం అని చెప్పి జీడిపప్పు వేద్దాం.
ఓకే, నేతిలో వేయించిన జీడిపప్పు.
ఈ కోవా జీడిపప్పు అన్నీ కలిపి టేస్ట్ వేరేగా వస్తుంది, వెరైటీ టేస్ట్ వస్తుంది.
ఓకే,
అయిపోయింది.
రెడీ అయిపోయింది. లక్ష్మి గారు, ఈ జామున్స్ అన్నీ కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామా?
తీసుకుందామండి.
పచ్చి కోవాతో చేసిన కాలా జామున్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి.
మీరు ఇవ్వడమే లేట్, ఎందుకంటే స్వీట్ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఇస్తున్నా, మొత్తం మీకే ఇచ్చేది.
Okay, thank you.
తీసుకొని టేస్ట్ చేసి చెప్పండి ఎలా.
Kala jamun taste చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. కాలా జామున్కి కావాల్సిన పదార్థాలు పచ్చి కోవా, నెయ్యి, పంచదార, మిల్క్ పౌడర్, మైదా పిండి, జీడిపప్పు. కాలా జామున్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసి అది వేడయ్యాక జీడిపప్పు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో పచ్చికోవా, మిల్క్ పౌడర్, మైదా పిండి వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత వేరొక స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టి పంచదార, నీరు పోసి పాకం పట్టాలి. కోవా మిక్స్ను చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు వేరొక స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి అందులో నెయ్యి వేసి కోవా ఉండలను అందులో వేసి ఫ్రై చేసి పాకంలో వేయాలి. అందులో ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పు వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, కాలా జామున్ రెడీ. కాలా జామున్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. నేను ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటాను.
చక్కగా ఇలా అనగానే వెళ్ళిపోతుంది.
చాలా స్మూత్గా ఉంటుందండి.
లక్ష్మి గారు చాలా టేస్టీగా ఉంది. మామూలుగా జామున్ పౌడర్తో చేసిన దానికన్నా ఇప్పుడు పచ్చికోవాతో చేశారు కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. Thank you very much అండి. మా సకులందరి కోసం మంచి వెరైటీ ఐటమ్ చేసి చూపించారు.
Thank you అండి. Thank you అండి. ETV ఛానల్ వారికి కూడా మెనీ మెనీ thanks.
Welcome అండి. చూశారు కదా సకులు, లక్ష్మి గారు చేసి చూపించిన కాలా జామున్ చాలా వెరైటీగా ఉంది, పచ్చి కోవాతో తయారు చేసి చూపించారు. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.